మా అమ్మగారేం చేస్తున్నారో? వంటింట్లోకి తొంగి చూస్తూ అన్నాడు నరసింహం. తాతగారికి చపాతీ కూర చేస్తున్నారు ముసిముసిగా నవ్వుకుంటూ బాణలిలో కూర కలయబెడుతూ అన్నది సుభద్ర. ఏం కూరో? అడిగాడు నరసింహం వంటింట్లోకి ఆమె దగ్గరగా వస్తూ. మిక్స్డ్ వెజిటేబుల్స్ తల తిప్పి చూసి చెప్పిందామె నవ్వుతూనే. ఏం వెజిటేబుల్సు? బాణలిలోకి తొంగి చూస్తూ అడిగాడు. రెండు క్యారెట్లు, రెండు బంగాళాదుంపలు, రెండు టమాటాలు, కాసిన్ని బీన్సును. కూర కలియబెడుతూనే ఓసారి అతడి కేసి చూసి చెప్పిందామె. భేషైన ఆదరవన్నమాట. పార్కులో తాతగారి వాకింగ్లు గట్రా అయ్యాయా? మళ్ళీ తల తిప్పి అతడి కేసి చూసి అడిగింది నవ్వుని పెదాల మధ్య దాచుకుంటూ సుభద్ర. అయ్యిందిలే గాని నువ్వలా వంట చేస్తూ ఓరగా ఇటు తిరిగి చూస్తూ ఉంటే భలే బావున్నావే సుబ్బు దగ్గరకొచ్చి ఆమె భుజం మీద చెయ్యి వేస్తూ అన్నాడు నరసింహం. చాలేండి సంబడం, నలభై ఏళ్ల కాపురంలో ఈ మాట వేల సార్లు విన్నాను నవ్వుతూనే అతడి కేసి మరోసారి ఓరగా చూస్తూ అన్నదామె. ఎన్ని వేల సార్లన్నా నాకు మాత్రం కొత్తగానే ఉంటుందే సుబ్బు ఆమెను తన వైపు తిప్పుకొని అన్నాడు. పిచ్చి మాలోకం గొణిగినట్లు అని వెళ్ళి హాల్లో కూర్చోండి, కూర అయ్యింది, ఓ అరగంట ఆగి చపాతీలు చేస్తాను, వేడివేడిగా తిందురుగాని. అతడి చెంప మీద చిన్నగా మీటింది. ఆ చేష్టతో నరసింహం క్షణకాలం ముప్పై ఏళ్ల కుర్రాడైపోయాడు. అతడి వాలకం గమనించిన సుభద్ర అన్నది, మిమ్మల్నే హాల్లోకి వెళ్ళమన్నానా? నవ్వుతూ గదమాయించింది. అతడు నవ్వేశాడు. అలాగే అన్నట్లు తలూపి ఆనందంగా భార్య కేసి చూసి హాల్లోకొచ్చి కుర్చీలో కూర్చున్నాడు నరసింహం. వాళ్ళిద్దరి మధ్య ప్రతిరోజు ఈ పరిహాసపు పలకరింపులు ఏదో ఒక సందర్భంలో జరుగుతూనే ఉంటాయి. అంతలోనే చిన్నపిల్లల్లా అయిపోతారు. మరి కొంతసేపటికి పిల్లల తల్లిదండ్రుల్లా, ఇంకాసేపటికి వయసు మీద పడ్డవాళ్లల్లా అయిపోతారు. సుభద్ర సరదా అయిన మనిషి. ఎవరితో అయినా కలివిడిగా మాట్లాడుతుంది. ఆమెకు అసూయ పడ్డాలు, అయ్యో మనకి లేదే అని దిగులు పడ్డాలు లేవు. ఎదుటివారిని ప్రేమించడం, వారిలో ఉన్న మంచితనాన్ని మాత్రమే చూడ్డం ఆమె చిన్నతనంలో నేర్చుకున్న మంచి గుణం. ఎక్కడికక్కడే సర్దుకుపోతూ ఉంటే జీవితం చాలా హాయిగా ఉంటుందని ఆమె సిద్ధాంతం. ఆ మాటకొస్తే నరసింహము సరదా అయిన మనిషే. జీవితంలో సరదాని, సందడిని వెతుక్కొని వాటిని అనుభవించి ఆనందించాలంటాడు నరసింహం. అవేవీ తనకి లేవంటూ స్తబ్దుగా కూర్చుంటే జీవితంలో అంతకంటే నిస్సారం మరేం లేదంటాడు.
అంత పల్లెటూరు పట్నవాసము కాని మధ్యస్థంగా ఉన్న ఆ ఊళ్ళో ఇప్పుడు తాముంటున్న ఓ చిన్న డాబా ఇల్లు మినహా నరసింహానికి పెద్దలిచ్చిన ఆస్తిపాస్తులంటూ ఏవీ లేవు. డిస్పాచ్ క్లర్కుగా తాలూకా ఆఫీసులో ఉద్యోగంలో చేరి బుద్ధిగా ఉద్యోగం చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి ఏడేళ్ల క్రిందటే ఆఫీసర్గా పదవీ విరమణ చేశాడు. ఇద్దరు మగపిల్లలు పుట్టాక ఇక పులిస్టాప్ పెట్టేద్దామనుకుంటూ ఉండగా ఆడపిల్ల పుట్టేసింది. మగపిల్లలిద్దరూ హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. కోడళ్ళిద్దరూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. రెండేళ్ల క్రిందటే కూతురికి పెళ్లి చేశాడు నరసింహం. అల్లుడు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగే. కూతురికి ఉద్యోగం చేయాలని ఉన్నా అవసరం లేదన్నాడు అల్లుడు. కూతురు అల్లుడు బెంగుళూరులో ఉంటారు. రిటైర్ అయ్యారు. ఇంకా పల్లెటూళ్ళలో ఏం అవస్థ పడతారు? హాయిగా మా దగ్గరకు వచ్చేయండి నాన్న, అమ్మా నువ్వును అంటారు పిల్లలు. పుట్టి పెరిగిన ఊరు, తాతల నాటి ఇల్లు అంటే విపరీతమైన సెంటిమెంట్లేమీ లేవు నరసింహానికి. పరిస్థితులకి తగ్గట్టు అవసరానికి అనుగుణంగా జీవితాన్ని మలుచుకోవాలని, సాధ్యమైనంత వరకు సర్దుకుపోవడం అలవాటు చేసుకోవాలన్నది నరసింహం సిద్ధాంతం. తన సంతానానికి అదే బోధిస్తూ వచ్చాడు. ఒక విధంగా పిల్లలు అలాగే పెరిగారు. పోనీ పిల్లలు కోరినట్లు తామిద్దరూ వెళ్ళి వాళ్ళ దగ్గరే ఉందామా అనుకున్నాడు నరసింహం. భార్య సుభద్రతో ఆలోచించాడు. తాము వాళ్ళ మీద ఆధారపడ్డమంటూ లేదు. తనకి పెన్షన్ వస్తుంది. అందులో నుంచి ఎంతో కొంత వాళ్ళ చేతిలో పెట్టక మానదు. భర్త ఆలోచనకి ఏం చెప్పాలో సుభద్రకి తోచలేదు. పిల్లల దగ్గరికి వెళ్ళి ఉండాలంటే అందులో పెద్దగా ఆలోచించాల్సిందేమీ లేదు. కానీ ఏదో సన్నటి పొర ఆమె మనసుని కప్పేస్తున్నట్లుంది. ఏమంటావు సుబ్బు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదామా? పెద్దాడు మరీ మరీ అడుగుతున్నాడు. భార్య ముఖంలోకి చూసి అడిగాడు నరసింహం. మీ ఇష్టం అన్నదామె క్షణం పోయాక. అంతకు మించి ఆమె ఇతమిద్ధంగా ఎటూ చెప్పలేకపోయింది. నా ఇష్టం కాదే, స్పష్టంగా నీ అభిప్రాయం చెప్పు అంటూ భార్యని సూటిగా అడిగాడు. ఇందులో స్పష్టంగా చెప్పడానికి ఏముందండి? వాళ్ళంతట వాళ్ళు రమ్మంటూ ఉంటే మనం ఆలోచించాల్సిందేముంది, వెళదాం అన్నదామె నవ్వుతూ. పిల్లల దగ్గరికి వెళ్ళి ఉండాలని భర్త ఉబలాట పడుతున్నాడని అనుకున్నదామె. భార్య అలా చెప్పిన తర్వాత రెండు రోజులు తర్జనా భర్జనా పడ్డాడు నరసింహం. తన స్నేహితులతో చెప్పాడు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం అని. అయితే పిల్లల దగ్గరికి వెళ్ళిపోతున్నారన్నమాట ఊరొదిలి, తనకి దూరపు బంధువు పొరుగింటి వెంకట్రావు అన్నాడు. వాళ్ళు మరీ మరీ అడుగుతున్నారు మరి, అయినా ఇక్కడ మాత్రం చేసేదేముంది కనుక.
నరసింహం చెప్పాడు. అదృష్టవంతుడివిరా, మా త్రాష్టుడు ఉన్నాడు. ఎందుకు మాట వరసకైనా నా దగ్గరకు వచ్చి ఉండండి నాన్న అండు ఒకంత బాధగా అన్నాడు వెంకట్రావు. త్రాష్టుడు అన్నది అతడి కొడుకునుద్దేశించి అని నరసింహానికి అర్థమైంది. వెంకట్రావు కొడుకు విశాఖపట్నంలో బ్యాంకులో ఉద్యోగస్తుడు. కోడలికి అత్తగారికి పడదని సుభద్ర చెప్పగా విన్నాడు నరసింహం. దేనికైనా పెట్టి పుట్టాలిరా, నువ్వు అదృష్టవంతుడివి అని గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు వెంకట్రావు. అతడి పరిస్థితికి జాలి, తన పరిస్థితికి సంతృప్తి క్షణపాటు ఉక్కిరి బిక్కిరి చేశాయి నరసింహాన్ని. తన పిల్లలు మాట వరసకి పిలిచినట్లుగా లేదనిపించింది అతడికి. అందుకే భార్యతో సహా బయలుదేరాడు నరసింహం. మీరింత తొందరలో ఆ ఊరు వదిలి వస్తారనుకోలేదు నాన్నా, ఇప్పటికైనా వచ్చారు, చాలా సంతోషం. లక్కీగా తమ్ముడు కూడా ఈ రోడ్డులోనే ఆ చివరున్న అపార్ట్మెంట్లో చేరాడు. మీకు ఇక్కడ బోరుగా ఉంటే అక్కడికి, అక్కడ బోర్ అనిపిస్తే ఇక్కడికి సరదాగా అటు ఇటు తిరుగుతూ కాలక్షేపం చేయొచ్చు. సాయంత్రాలు ఆ పక్కనే ఉన్న పార్కులో కూర్చోవచ్చు, హాయిగా టీవీ చూసుకోండి అన్నట్లు పార్కులో లైబ్రరీ కూడా ఉంది. మార్నింగు ఈవినింగు మీరు మీకు కావలసిన పుస్తకం చదువుకోవచ్చు అన్నాడు పెద్ద కొడుకు భాస్కరం రెండో రోజు ఉదయం కాఫీ తాగుతూ. అవునన్నట్లు కోడలు కమల నవ్వుతూ తలూపింది. అలాగేరా అన్నట్లు నరసింహం కూడా తలూపాడు. సుభద్ర అభావంగా కూర్చుండిపోయింది. అప్పటికి కమల మినహా అందరూ కాఫీలు తాగారు. మనవడు నరేష్ వచ్చి తాత పక్కన కూర్చున్నాడు. సుభద్ర లేచి వెళ్ళి వాడికి పాలు కలిపి తెచ్చిచ్చింది. అప్పుడు కమల వాష్ బేసిన్ దగ్గర బ్రష్ చేసుకోవడం మొదలుపెట్టింది. ఇంతలో కోడలికి కాఫీ కలిపి సిద్ధం చేసింది సుభద్ర. కమల కాఫీ తాగడం పూర్తయ్యాక సుభద్ర అడిగింది, ఏం కూర తరగమంటావే అని. సమాధానంగా మీ ఇష్టం అనేసి తన గదిలోకి వెళ్ళింది కమల. ఫ్రిడ్జు తీసి చూసింది సుభద్ర. కొడుకు గుత్తి వంకాయ కూరంటే ఇష్టంగా తింటాడు. వంకాయలు తరగడానికి కత్తిపీట ముందు కూర్చుంటూ అడిగింది సుభద్ర కోడల్ని, కూరలో కారం ఉందే కమలా అని. మిక్సీలో వేస్తాను గదిలో నుంచే సమాధానం చెప్పింది కమల. ఇప్పుడు కారాలు పొడులు ఎక్కడ చేసుకుంటున్నారే అమ్మా, అన్నీ అమ్ముతున్నారు, దొరకందంటూ ఏదీ లేదు. అసలు అవన్నీ ఇంట్లో చేసుకోవడానికి టైం ఏది? ఎక్కడలేని టైము ఉద్యోగాలతోటే సరిపోతుంది అన్నాడు కొడుకు భాస్కరం.
అంతే అంతే అన్నాడు నరసింహం. సుభద్ర విననట్లే మౌనంగా కూర తరగడంలో నిమగ్నమైంది. ఎంత ముందుగా బయలుదేరినా ఈ ట్రాఫిక్ జాములతో టైం అంతా వేస్ట్ అయిపోతుంది అనుకో నాన్న. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన దగ్గర నుంచి ఇంటికి చేరే వరకు గుండెలు దడదడలాడుతున్నాయనుకో భాస్కరం అన్నాడు. అవునరా, సిటీ లైఫ్ అంటే అంతే నరసింహం అన్నాడు పెదవులు సాగదీసి. ఈసారి సుభద్ర అవేవీ విననట్లు ఉండిపోయింది. ఇంతలో కమల గదిలో నుంచి బయటకొచ్చి గీజర్ ఆన్ చేసి కిచెన్లోకి వెళ్ళి కుక్కర్ స్టవ్ మీద పెట్టింది. వెళుతూ భర్త భాస్కరం కేసి చూసింది. ఆ చూపులు అతడు అర్థం చేసుకున్నాడు. కుక్కర్ మూడు కోతలొస్తే ఆపేయండి అన్న సంకేతమని అతడికి తెలిసిన విషయమే. కమల బాత్రూం నుంచి వచ్చేలోగా సుభద్ర కూరకి అన్నీ సిద్ధం చేసింది. పావుగంట అయ్యాక భార్య పిలిస్తే కిచెన్లోకి వెళ్ళిన భాస్కరం టిఫిన్ ప్లేట్లు తెచ్చి తల్లికి తండ్రికి ఇచ్చాడు. ఎనిమిదిన్నరకి కొడుకుని సిద్ధం చేసి కాన్వెంట్ బస్ ఎక్కించొచ్చాడు భాస్కరం. తొమ్మిదిన్నరకి బాక్సులు సర్దుకొని ఆదరాబాదరాగా టిఫిన్ తినేసి భాస్కరం కమల వెళ్ళిపోయారు. గాలివాన వెలిసిందోయ్ నవ్వుతూ అన్నాడు నరసింహం. నవ్వి ఊరుకుంది సుభద్ర. ఇద్దరూ ఉద్యోగాలన్నప్పుడు ఈ జంజాటన తప్పదు సుబ్బు. పాపం దూరం వెళ్ళాలి. పోనీ దగ్గరలో ఇల్లు తీసుకుందామంటే అద్దెలెక్కువ. జీవన పోరాటంలో ఈ వెంపర్లాట తప్పదు స్వగతంలా అనుకున్నాడు నరసింహం. అంతేలేండి, రెండు జీతాలు లేకపోతే ఈ సిటీలో బ్రతకడము కష్టమే మరి సుభద్ర కూడా స్వగతంగానే అన్నది. ఆ సాయంత్రం ఏడు గంటలప్పుడు చిన్న కొడుకు విశ్వం, అతడి భార్య భావన వచ్చారు. అప్పటికి భాస్కరం కమల కూడా ఆఫీసు నుంచి వచ్చేశారు. ఏరా ఎలా ఉన్నారు? ఆఫీసు నుంచేనా రావడం? నరసింహం అడిగాడు కొడుకు విశ్వాన్ని, కోడలు భావనని. అవును నాన్న, ఆఫీసు నుంచే, మార్నింగ్ హడావిడి కదా చెప్పాడు విశ్వం. మర్యాదకి అత్తగారిని పలకరించింది భావన. తోటికోడలిచ్చిన మంచినీళ్లు తాగి ఆమెతో గదిలోకి వెళ్ళింది. హాల్లో తండ్రి కొడుకులు తల్లి కూర్చున్నారు అవి ఇవి మాట్లాడుకుంటూ. తోటికోడళ్ళిద్దరూ గదిలో కూర్చున్నారు. ఇరవై నిమిషాలైనా వాళ్ళు బయటికి రాలేదు. కబుర్లలో మునిగిపోయారు. ఆ ధోరణి సుభద్రకి అదోలా అనిపించింది. మనసు కాస్త చివుక్కుమని అనిపించింది. మరో పావుగంటకి గదిలో నుంచి బయటకొచ్చారు తోటికోడళ్ళిద్దరూ. భావన బయటికి రాగానే విశ్వం లేస్తూ అన్నాడు, వస్తాం నాన్న, అమ్మా అని.
కొంచెం కాఫీ ఇస్తాను వస్సు అన్నది కమల. వద్దొదినా, భోజనం చేసే టైం కదా. వెళుతూ భావన అత్తగారికేసి మామగారికేసి చూసింది. ఆ చూడడమే వెళ్ళొస్తామని చెప్పడం అనుకున్నది సుభద్ర. కొడుకు కనీసం మా ఇంటికి రండి అని కూడా అనకపోవడం సుభద్రకి మళ్ళీ మనసు చివుక్కుమనక తప్పలేదు. వాళ్ళు వెళ్ళాక కమల భర్త భాస్కరం కేసి చూసి కనుబొమ్మలెగరేసింది. తనని ఎవరూ గమనించలేదనుకున్నది కానీ సుభద్ర దృష్టిలో పడ్డాయి. మీ అమ్మని నాన్నని కనీసం రమ్మని కూడా అనలేదు మీ తమ్ముడు అన్నట్లు ఆ చూపులు సుభద్రకి అర్థమయ్యాయి. నరసింహం మనసులోనూ కెలికినట్లు అనిపించింది. కానీ దృష్టి టీవీ మీదకి మళ్లించాడు. అలా నాలుగు రోజులు గడిచిపోయాయి. మర్నాడు ఆదివారం కావడంతో ఉదయం చిన్న కొడుకు విశ్వం ఇంటికి వెళ్ళొస్తామని నరసింహం దంపతులు బయలుదేరారు. భాస్కరం కూడా వచ్చి ఇల్లు చూపించాడు. హాల్లో కూర్చొని కాఫీ తాగుతున్న విశ్వం తల్లిదండ్రుల్ని చూసి రండి నాన్నా అంటూ హడావిడి చేశాడు. వచ్చింది ఎవరో తెలిసినా గదిలో ఉన్న భావన బయటికి రాలేదు. భాస్కరం పది నిమిషాలు కూర్చొని వెళ్ళిపోయాడు. మరో పది నిమిషాలకి భావన బయటకొచ్చి అత్తమామల్ని చూసి పలకరింపుగా నవ్వింది. ఐదు నిమిషాలు పోయాక రెండు గ్లాసుల్లో కాఫీలు తెచ్చి టీపాయ్ మీద పెట్టింది. తీసుకోండి నాన్నా అన్నాడు విశ్వం. తర్వాత దాదాపు పావుగంట సేపు ఎవరూ ఏమీ మాట్లాడుకోలేదు. భావన కిచెన్లో ఏదో చేస్తూ ఉండిపోయింది. టీవీలో ఏదో వస్తూ ఉంటే విశ్వం చూస్తూ ఉన్నాడు. ఏమిట్రా విశేషాలు? ఆఫీస్ అది బావుందా? మౌనంగా కూర్చోవడం ఇష్టం లేకన్నట్లు అడిగాడు నరసింహం. ఏమున్నాయి నాన్న, మామూలే. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఉరుకుల పరుగుల జీవితం. మంచి చెడు మాట్లాడుకోవడానికే టైం ఉండడం లేదు. ఏం చేస్తాం, తప్పదు. ఇక్కడ ఖర్చులు తట్టుకోవాలంటే, పది మందిలో కాస్త గౌరవంగా బ్రతకాలంటే ఇద్దరూ ఉద్యోగాలు చేయక తప్పదు విశ్వం చెప్పుకొచ్చాడు. అవునన్నట్లు నరసింహం తలూపాడు. సుభద్ర అభావంగా విని ఊరుకుంది. ఇంతలో మనవరాలు సౌమ్య వచ్చి నానమ్మ పక్కన చేరింది. సౌమ్యని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంది సుభద్ర. నరసింహం తన బ్యాగులో నుంచి స్వీట్ ప్యాకెట్ తీసిచ్చాడు మనవరాలికి. సుభద్ర ప్యాకెట్ మూత తీసి స్వీట్ తీసుకో అని నవ్వుతూ మనవరాలికి అందించింది. పొద్దున్నే స్వీట్లు తింటూ కూర్చోకు, బుక్స్ సర్దుకొని రెడీ అవ్వాలి, బస్సు మిస్ అవుతుంది.
కిచెన్లో నుంచి అరిచింది భావన. దాంతో తర్వాత తింటాలే బామ్మ అనేసి బాత్రూంకి వెళ్ళిపోయింది సౌమ్య. సుభద్ర మనసు చివుక్కుమన్నది. భర్త కేసి చూసింది సుభద్ర. సాయంత్రం తింటుందిలే అమ్మా, స్కూల్ బస్సుకు అందుకోవాలి విశ్వం అన్నాడు. ఇంకా ఆ విషయం మీద తర్కించాలనుకోలేదు నరసింహం. అలా మరో ఇరవై నిమిషాలు గడిచిపోయాయి. ముగ్గురు ఒకటి అరా మాట్లాడుకున్నారు. భావన కిచెన్లోనే ఉండిపోయింది ఏదో చేస్తూ. కాసేపటికి రెండు ప్లేట్లలో ఉప్మా తెచ్చి టీపాయ్ మీద పెట్టింది. మరో ప్లేటు తెచ్చి భర్తకి ఇచ్చింది. తను కూడా తెచ్చుకొని అక్కడ వాళ్ళతో కూర్చుంటుందేమోనని ఎదురు చూసింది సుభద్ర. కానీ భావన ఉప్మా ప్లేటుతో తన గదిలోకి వెళ్ళిపోయింది. తమకి కాఫీ టిఫిన్లు పెట్టడం కాదు, సరదాగా వచ్చి తమతో కబుర్లు చెప్పడం ఆమె కోరుకుంటుంది. కానీ భావన దగ్గర అది లేదు. పెద్ద కోడలు కమల ధోరణి అలాగే ఉన్నా మరీ అంత కాదు. అప్పుడప్పుడు అత్తయ్యా అని పిలుస్తుంది, ఒకటి అరా మాట్లాడుతుంది. భావన ధోరణి అందుకు పూర్తి వ్యతిరేకం. ఇద్దరి మధ్య శత్రుత్వం ఉన్నట్లు అసలు మాట్లాడదు. అయితే సమయానికి ఉద్యోగ బాధ్యత అన్నట్లు అమర్చి పెడుతుంది. కాపురానికొచ్చిన కొత్తల్లో పర్వాలేదనిపించినా రాను రాను ఆమె ప్రవర్తనలో ఈ ధోరణి వచ్చేసింది. అందుకు కారణమేమిటో సుభద్రకి అర్థం కాలేదు. భర్త నరసింహం దగ్గర ఈ విషయం చెప్పుకొని బాధపడింది. ఇంతలో భావన కుక్కర్ పెట్టి స్నానానికి వెళ్ళింది. ఆమె బాత్రూం నుంచి వచ్చాక విశ్వం స్నానానికి వెళ్ళాడు. సుభద్ర, నరసింహం అలా సోఫాలోనే కూర్చున్నారు. కాసేపయ్యాక ఇక బావుండదని సుభద్ర లేచి కిచెన్లోకి వెళ్ళి, ఏమన్నా కూర తరగమంటావా భావన అని అడిగింది. అబ్బే అవసరం లేదు, వంట అయిపోయింది అంది భావన కనీసం అత్తగారి ముఖమైనా చూడకుండా. టైము తొమ్మిది గంటలు దాటుతోంది. హడావిడిగా విశ్వం బట్టలు మార్చుకొని హాల్లోకొచ్చాడు. అప్పటికి భావన ఇద్దరికీ లంచ్ బాక్సులు సర్దేసింది. నానా, మాకు ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది, మీరన్నయ్య వాళ్ళింటికి వెళ్తారా అడిగాడు విశ్వం తండ్రిని. నరసింహానికి ఏమనాలో అర్థం కాలేదు. చిన్న కొడుకు దగ్గర ఓ రెండు రోజులుందామనే వాళ్ళొచ్చింది. కొడుకు అలా అడిగేసరికి మౌనంగా లేచాడు నరసింహం. సుభద్రకి చచ్చేంత అవమానంగా అనిపించింది. అక్కడ అక్కయ్య వంట చేసే ఉంటుందని నేను వండలేదు భర్త కేసి చూస్తూ భావన అన్నది. భార్యతో నరసింహం బయటకొచ్చాడు, చిన్న బ్యాగు భుజాన తగిలించుకొని. వాళ్ళు వచ్చేసరికి పెద్ద కొడుకు భాస్కరం, కోడలు కమల ఆఫీస్కి వెళ్ళడానికి తలుపు వేయబోతున్నారు. తల్లిని తండ్రిని చూసి క్షణం ఆగాడు.
వాళ్ళ ఆఫీస్కి వెళ్ళారా అన్నాడు నరసింహం. మరి మీ భోజనం? అడిగాడు భాస్కరం. అయ్యో, మీరక్కడ తింటారని నేను వండలేదు కమల అన్నది చిన్నగా. పర్వాలేదమ్మా, మీరు వెళ్ళండి, ఎంతసేపు నేను వండుతానులే సుభద్ర చెప్పింది. కొడుకు కోడలు ఆఫీస్కి వెళ్ళిపోయారు. లోపలికొచ్చి నరసింహం కుర్చీలో కూలబడిపోయాడు. మౌనంగా సుభద్ర పక్కనే ఉన్న మరో కుర్చీలో కూర్చుంది. భార్య ముఖం చూడ్డానికి నరసింహానికి ధైర్యం చాలలేదు. చిన్నతనంగా అనిపించింది. చిన్న కొడుకు దగ్గరికి వాళ్ళు పొద్దున్నే వెళ్ళారు. అప్పటికింకా స్టవ్ కూడా వెలిగించలేదు. వేళ దాటినప్పుడు వెళితే అక్కడ తమ కోసం వంట చేయలేకపోవచ్చు. కానీ చిన్న కోడలు ప్రవర్తన, కొడుకు ఉదాసీనత అతడి మనసుని కలిచివేశాయి. కాసేపయ్యాక సుభద్ర లేచి కిచెన్లోకి వెళ్ళింది తమ కోసం వంట చేయడానికి. అలా ఓ పది రోజులు భారంగా గడిచిపోయాయి ఆ దంపతులిద్దరికీ. మధ్యలో ఓ ఆదివారం విశ్వం ఇంటికి భోజనానికి వెళ్ళారు. అలా వెళ్ళినప్పుడు, రేపు ఫస్ట్ నుంచి మీరిద్దరూ ఇక్కడికి వచ్చేయండి నాన్న, కొన్నాళ్లు పోయాక అన్నయ్య దగ్గరికి వెళుదురు గాని అన్నాడు విశ్వం. ఆ పిలుపు, పిలుపులో ఉన్న ఉద్దేశం నరసింహానికి బాగానే అర్థమైంది. అంటే తమని కొన్నాళ్ళు పెద్ద కొడుకు, మరి కొన్నాళ్ళు చిన్న కొడుకు పంచుకొని ఉంచుకుంటారన్నమాట అనుకున్నాడు. పోనీ అది మంచిదే, తామొక్కరి మీదనే ఆధారపడితే ఎలా అని సరిపెట్టుకున్నాడు. మరో పది రోజులు గడిచాక చిన్న కొడుకు విశ్వం ఇంటికొచ్చారు నరసింహం, సుభద్ర. తల్లి తండ్రి అలా వెళుతున్నప్పుడు పెద్ద కొడుకు భాస్కరం అన్నాడు నవ్వుతూ, అక్కడ బోరుగా అనిపిస్తే ఇటొచ్చేయండి నాన్నా అని. ఆ మాటకి నరసింహం నవ్వుకున్నాడు. ఆ నవ్వులో హుషారు లేదు, నిర్వేదం ఉంది. రోజులు భారంగా గడుస్తున్నట్లనిపిస్తున్నాయి ఆ దంపతులకి. ఓ నెల రోజులు గడిచిపోయాయి. కానీ వాళ్ళకి మాత్రం ఇంకా నెల కూడా కాలేదా తామొచ్చి అన్నట్లుంది. అటు అంటీ ముట్టనట్లు మాట్లాడే పెద్ద కోడలు కమల, ఇటు అస్సలు మాటామంతి లేని చిన్న కోడలు భావన, ఇద్దర్నీ సుభద్ర బేరీజు వేసుకుంది. పేర్లు హోదా వేరైనా ఇద్దరి తత్వం ఒకటే అనిపించింది ఆమెకు. నెల మీద పది రోజులు గడిచేసరికి ఓ రోజు ఆఫీస్కి వెళుతూ భాస్కరం నాన్నా అని ఏదో చెప్పబోయాడు. నరసింహానికి అర్థమైంది అతడేం చెప్పాలనుకుంటున్నాడు. రేపు అన్నయ్య ఇంటికి వెళతాంరా అన్నాడు నరసింహం. సరే సరే అన్నాడు విశ్వం. నరసింహం మళ్ళీ నవ్వు కాని నవ్వు నవ్వుకున్నాడు. చిన్న కోడలు కొడుకు ఆఫీస్కి వెళ్ళిపోయాక భర్తకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ అన్నది సుభద్ర, ఇక్కడ ఉండడం మనకు అవసరమా అని. వెంటనే నరసింహం ఏ సమాధానమూ చెప్పలేదు. ఆమె భర్త ముఖం కేసి చూసింది. ఎంత మాత్రం అవసరం లేదు సుబ్బు, నరసింహం అన్నాడు. మరైతే టిక్కెట్ బుక్ చేయండి, మన ఊరు వెళ్ళిపోదాం, చాలా సౌమ్యంగా అన్నదామె. మన పిల్లలు చాలా తెలివైన వాళ్లే సుబ్బు, లౌక్యం బాగా నేర్చుకున్నారు. నరసింహం ఏదో చెప్పబోయాడు. పోనీలేండి, ఇప్పటి పరిస్థితులకి అది చాలా అవసరం కదా అన్నదామె. ఇప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయాక కూడా మనం ఇంకా ఏదో కావాలని ప్రాకులాడడం అత్యాసే అవుతుంది. ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి కుటుంబం వాళ్ళది, ఎవరి పద్ధతులు వాళ్ళవి స్వాగతంగా అనుకున్నాడు నరసింహం. అంతే కదా, బట్టలు సర్దుతాను అంటూ లేచిందామె. ఏంటి నరసింహం, అప్పుడే వచ్చేశావు? అక్కడే ఉంటావనుకున్నాను. తమ ఇంటికి వచ్చిన మర్నాడు స్నేహితుడు వెంకట్రావు అడిగాడు ఆశ్చర్యంగా ముఖం పెట్టి. ఉండాలనే అనుకున్నానోయ్, మరీ బొత్తిగా హౌస్ అరెస్ట్లా ఉంది సుమా. అదేంటి, ఆదివారాలు సరదాగా సిటీలో తిరగరా? తిరుగుతామనుకో, మిగిలిన రోజులు ఎంతసేపని టీవీ చూస్తాను చెప్పు. మహా బోరు కొట్టేసింది వెంకట్రావు, అందుకే వచ్చేశాం. పాపం మా వాళ్ళు ఉండమనే గొడవ చేశారు నరసింహం చెప్పాడు తామక్కడి నుంచి బయలుదేరొస్తున్న రోజుని జ్ఞాపకం చేసుకుంటూ. ఇంటికి వెళతాంరా అన్నప్పుడు, వెళతారా, వచ్చి చాలా రోజులైందిగా, సరే అన్నాడు పెద్ద కొడుకు. వెళ్ళాక ఫోన్ చేయండి అన్నాడు చిన్న కొడుకు. అవును, అది నిజమే, ఇక్కడ ఇంతమందిని వదిలేసుకొని ఎక్కడికి వెళ్తారులే, బోరు కొట్టి చావదు అనుకుంటూ వెంకట్రావు వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోయాక వాలు కుర్చీలో కూర్చున్నాడు నరసింహం. మనసంతా శూన్యంగా అనిపించింది అతనికి. భర్తని అలా చూసిన సుభద్రకి జాలిగా అనిపించింది, బాధగాను అనిపించింది. ఏంటి బాధగా ఉందా అని అడిగిందామె. లేదు సుబ్బు, హాయిగా ఉంది. ఇక్కడ మనకిష్టమైనట్లు ఉంటాం, ఇష్టమైంది తింటాం. తల్లిదండ్రులుగా మన బాధ్యతలు మనం నెరవేర్చాం, కొడుకులుగా వాళ్ళు చేయాల్సింది. మాట పూర్తి చేయలేదు నరసింహం. చెయ్యి గాల్లో ఊపాడు. వాళ్ళకి రెక్కలు వచ్చాయి, మనకి రెక్కలు ఉడిగిపోయాయి. అయినా ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడే ఉండాలి, అది శ్రేయస్కరం కూడాను. లేవండి, భోజనం చేద్దాం అన్నది సుభద్ర వాతావరణాన్ని తేలిక చేద్దామన్నట్లు.
అతడు పేలవంగా నవ్వి భోజనానికి లేచాడు. ఓ రెండు నెలల పాటు తనలో నిద్రపోయిన సందడిని నెల గడిచేసరికి మళ్ళీ తెచ్చుకున్నాడు నరసింహం. ఇప్పుడు రోజులు పరిగెడుతున్నట్లు అనిపిస్తున్నాయి ఆ దంపతులకి. పిల్లలు అప్పుడప్పుడు ఫోన్లు చేస్తూనే ఉన్నారు. అమ్మా నాన్నల ఆరోగ్యం గురించి చాలా చాలా జాగ్రత్తలు చెబుతూనే ఉన్నారు. అలా ఓ మూడు నెలలు గడిచిపోయాయి. ఈ మధ్య భార్య సుభద్రలో ఏదో మార్పు కనిపిస్తోంది నరసింహానికి. మునుపటి కన్నా చిక్కింది, తిండి కూడా తగ్గింది. ఏమిటే సుబ్బు అలా ఉంటున్నావు అని ఓ రోజు నరసింహం అడిగితే ఆమె నవ్వేస్తూ అన్నది, ఇంకెలా ఉంటాను, మనమేమన్నా కుర్రాళ్ళమా, ముసలాళ్ళం, వయసు పెరిగింది తాతగారు అంటూ ఆట పట్టించింది. కానీ ఆమె చెప్పిన సమాధానం నరసింహానికి సంతృప్తిగా అనిపించలేదు. నీకేమన్నా నలతగా ఉంటే ఆసుపత్రికి వెళదాం సుబ్బు, డబ్బు కోసం చూడకు అన్నాడు ఆమె ముఖంలోకి చూస్తూ. ఇంకా నయం, నెల తప్పావా అనలేదు, నాకే శుభ్రంగా ఉన్నాను దుక్కలా, మీరేం ఆలోచనలు పెట్టుకోకండి అంటూ అతడు కూర్చున్న కుర్చీ పక్కనే కూర్చొని అతడి ఒడిలో తల పెట్టుకుంది. అంత పరిహాసంగా ఆమె చెప్పినా నరసింహానికి ఏమాత్రం సంతృప్తిగా అనిపించలేదు. ఆమె దేనికోసమో మనోవేదన పెట్టుకుందని చటుక్కున అనిపించింది అతనికి. ఆ భావన రాగానే అతడు గిలగిల్లాడిపోయాడు. ఆమె తల మీద చెయ్యి వేసి నిమిరాడు. ఇదిగో మీకే చెప్పేది, నేను దుక్కముక్కలా ఉన్నాను, ఊరికే ఆలోచనలు పెట్టుకొని ఇదైపోకండి అంటూ తల ఎత్తి భర్త ముఖంలోకి చూసిందామె. నరసింహం నవ్వాడు. కొడుకులు గుర్తుకొచ్చారు, కోడళ్ళు గుర్తుకొచ్చారు, వాళ్ళ తీరుతెన్నులు గుర్తుకొచ్చాయి. ఈ సంభాషణ జరిగిన సరిగ్గా మూడో రోజు ఉదయం నరసింహం కళ్ళు తెరిచేసరికి పక్కనే మడత మంచం మీద పడుకున్న సుభద్ర ఇంకా నిద్ర లేవకపోవడం అతడికి ఆశ్చర్యంగా అనిపించింది. చటుక్కున లేచి సుబ్బూ అంటూ ఆమెను లేపాడు. ఆమె లేవలేదు. ఎంత తట్టినా ఆమె లేవలేదు. శరీరం చల్లగా తగిలింది. కంగారుగా వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చాడు. ఆయన వచ్చి చూసి అంతా అయిపోయింది అని పెదవి విరిచి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా మొదలు నరికిన చెట్టులా కూలబడిపోయాడు నరసింహం. మిత్రుడు నరసింహాన్ని చూస్తే వెంకట్రావుకి జాలేసింది. బాధతో కళ్ళనీళ్లు ఉబికాయి. మిత్రుడికి ఇష్టమైన వాలు కుర్చీ తెచ్చి సుభద్ర భౌతిక కాయానికి కొంచెం దగ్గరగా వేశాడు. ఇలా కూర్చో నరసింహం అని. మాట్లాడకుండా నరసింహం కూర్చున్నాడు. సుభద్ర మృతదేహాన్ని తదేకంగా చూస్తూ కళ్ళు మూసుకున్నాడు. తన తోడు వెళ్ళిపోయింది, నీడా వెళ్ళిపోయింది, ఇక తను మాత్రం ఎందుకు? ప్రశ్న గుండె నిండా ఆవహించింది. ఆ ప్రశ్నకి సమాధానంగా అతడు శాశ్వతంగా కళ్ళు మూసుకున్నాడు.
కథ పేరు తోడు నీడ. రచించిన వారు పి సూర్యనారాయణ గారు.